మైదా పిండితోటి ఒక స్వీట్ ఐటెం అయితే చేస్తున్నానండి. ఏంటనుకుంటున్నారా? ఒబ్బట్లు అయితే చేస్తున్నానండి. పప్పు ఒబ్బట్లు అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఒక పాత్రలో కాలు కిలో మైదా పిండి, ఒక కొంచెంగా సాల్ట్, అలాగే కొంచెంగా పసుపు వేసి నీళ్లు పోసి చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇందులో వచ్చేసి ఆయిల్ అయితే కొంచెం వేసుకునేసి ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి బాగా కలిపిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసి మూత పెట్టి పెట్టుకుందామండి. పిండి అనేది ఒక గంట సేపన్నా నానిందంటే ఒబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయి. అందుకోసమని చెప్పి ఇప్పుడైతే మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. పూర్ణం రెడీ చేసుకుందామండి. నేను పూర్ణానికి వచ్చేసి ఒక గ్లాసు శనగపప్పు అయితే తీసుకున్నాను. శనగపప్పు ఒక గ్లాస్ తీసుకొని కడిగి పెట్టానండి, నానబెట్టుకున్నాను. ఇందులోనే బెల్లం అయితే ఒకటి కాలు గ్లాస్ అయితే తురిమి పెట్టుకుంటున్నాను. ఎండు కొబ్బరి వచ్చేసి ఒక అర చిప్ప అయితే తీసుకున్నాను ఎండు కొబ్బరి. ఇందులోనే ఒక నాలుగైదు యాలక్కాయలు అన్నీ కలిపి మిక్సీ చేసి పెట్టుకున్నాను పొడిలాగా. ఇప్పుడు మనం శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, పెనంలో వేసేసి బాగా ఉడికించుకుందామండి. బాగా మెత్తగా ఉడికాయి అంటే మనకి మిక్సీలో వేసి రుబ్బుకోవడానికి ఈజీగా ఉంటుంది. నీళ్ళు లేకుండా రుబ్బుకోవాలి. రోట్లో రుబ్బుకున్నా కానీ పర్లేదు. నేనైతే మిక్సీలో రుబ్బుతున్నాను, బాగా మెత్తగా రుబ్బాను. ఇప్పుడు రుబ్బిన దాన్ని ఇంకో పెనంలో వచ్చేసి మనం బెల్లం పాకం రెడీ చేస్తున్నానండి. పాకం కాదు, బెల్లం కరిగించుకుంటున్నాము. అందులోనే కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, బెల్లం అయితే వేసి బాగా కరగబెట్టేసి ఇంకో ప్యాన్లోకి అయితే స్ట్రైనర్ చేస్తున్నానండి. రాళ్ళు మట్టి పిల్లలు అలా ఉంటాయి కదా బెల్లంలో, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు బెల్లము పాకం రావాల్సిన అవసరం లేదు. ఇందులోనే మనం మిక్సీ చేసి పెట్టుకున్న శనగపప్పు వేసి బాగా కలదిప్పుకోవాలండి. ఉండలు లేకుండా బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కలదిప్పుకునేసి, అలాగే ఎండు కొబ్బరిగానే ఉంది కదండి, ఇందులోనే ఎండు కొబ్బరి వేసేసి బాగా కలదిప్పుకునేసి ఆరిన తర్వాత బాగా రౌండ్ షేప్ ఉండలు చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకుందామండి. మైదా పిండి బాగా ఒక గంట సేపు అయితే బాగా నానింది కదా, కొంచెం రౌండ్ షేప్లో తట్టేసి అందులోనూ పూర్ణం పెట్టేసి బాగా, నాకైతే బట్ట మీద కాబట్టి ఒక మీడియం సైజు ఒబ్బట్లు అయితే వచ్చాయండి. అరిటాకు మీద అయితే కొంచెం పెద్ద సైజుగా అయితే తట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి పెనం మీద వీటిని కాల్చుకుందామండి. నెయ్యి కానీ నూనె కానీ వేసి కాల్చుకున్నామంటే వేడి వేడిగా ఒబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఒబ్బట్లు వచ్చేసి మా అమ్మ అయితే చాలా బాగా చేస్తారండి. నేను ఆవిడ దగ్గర నుంచే నువ్వు చూసి నేర్చుకున్నాను. ఇప్పుడైతే నేను బాగా చేస్తున్నాను ఒబ్బట్లు అయితే. వేడి వేడిగా ఒబ్బట్లు అయితే రెడీ అయిపోయాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.